Hi guys, welcome to my channel. Today recipe వచ్చేసి బనానా దోశ. గుడ్లు అప్పు చెప్పుకుని ఆశ్చర్యపోతున్నారా? నిజమేనండి, బనానా దోశ. దీన్ని కనుక బెల్లం పాకంతో తిన్నారంటే దీని టేస్ట్కి ఫిదా అయిపోవాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపించేస్తా, వచ్చేయండి. దీనికోసం 1 కప్పు మినప్పప్పు, అలాగే కప్పున్నర రైసు. చాలామంది ఒక కప్పు మినపప్పుకి 2 గ్లాస్ రైస్ తీసుకుంటారు. ఇడ్లీ పిండికైనా ఒక కప్పు మినపప్పుకి 2 గ్లాసెస్ రవ్వ తీసుకుంటారు. నేనైతే గ్లాసున్నరే తీసుకుంటా. రైస్ ఏంటి రవ్వ ఏంటి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఓకే, దీనిలో వాటర్ పోసేసి ఒక గంటన్నర 2 గంటలు నానబెట్టుకోండి. అంటే గుళ్ళు కదా, ఇవి తొందరగానే నానతాయి. ఓకే, నానిపోయింది. దీన్ని పేస్ట్ చేసుకుందాం మిక్సీ జార్లో వేసి. ఇది బాగా మెత్తగా కాకుండా బియ్యము అనేది లైట్ బరక ఉండాలన్నమాట, ఎక్కువ కాదు, లైట్ బరకగా ఉండగా తీసేసుకోండి. అలాగే దీనిలో 2 బనానాస్ కట్ చేసి వేసుకుందాం. ఈ పిండంతలో కాకుండా మనము అప్పటి వరకు వాడుకునే పిండిలోనే ఈ అరటిపండ్లు అనేవి పేస్ట్ చేసుకోండి. లేదంటే నిలవ ఉంచితే కనుక పిండి బ్లాక్గా వస్తుంది, టేస్ట్ ఏం మారదు, బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. సో వేసే వరకు నేను కొంచెం ఒక 5-6 వాటికి 2 అరటిపళ్ళు, అలాగే కొంచెం బెల్లము వేసేసి ఇంకోసారి మిక్సీ పట్టేసుకున్నాను. ఓకే, మనకి బాగా పలసగా కాకుండా పిండి అనేది కొంచెం తిక్కుగానే ఉండాలి. బాణీలో ఆయిల్ వేసేసి దోశలు వేసుకోండి. మనకిది బాగా హైలో కాకుండా మీడియం మంట మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు కాల్చుకోవడమే. ఇలా కాల్చుకోండి. కొంచెం మందంగానే వేసుకోవాలి, పలసగా కాదు. పలసగానే వేసుకోవచ్చు, ఇలా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఓకే, ఇక దీన్ని బెల్లం పాకంతో తినేయడమే. డైరెక్ట్గా అయినా మనం బెల్లం వేసాం కాబట్టి తినొచ్చు. ఇంకా బెల్లం పాకంలో నంచుకుంటూ తింటే దీని టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye bye.